అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తిరగకు ఏకలు దూరిపోదు హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు ఒకటే ఎంత ముద్దు వచ్చానా అసలు ఫ్లయింగ్ కేసు ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు పెడతావా ముద్దు ముందు ముందు

ఎవరిని పిలిచింది ఎవరు కాదు ఇటు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు కాదు మరి ఆ గొంతు ఆ గొంతు వాడికి నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుగా గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు ముక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు ముక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే సల్యూషన్స్ సల్యూషన్స్ ఒక్కసారి కాదు మూడు సార్లు రూప రూపా ప్లీజ్ ని కొట్టంటాను నన్ను వదిలేయ్ మా నాన్న నన్ను చెప్పేశాడు ప్లీజ్ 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 రూపా ఐ పోలేటి అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు మెడ గొలిసి అవును హైదరాబాద్ లో పోయించి ఎలా వచ్చింది ఆ చేతికా గాజులేది మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఈసారి మునిగిలు చాలు అన్ని నేను ఇష్టంగా మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తిరదు మునుగో ఇంతంతసేపు లోపల ఏదో కొడుతున్నావా అది ఏమిటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నత తండ్రి ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టు అవి తెలియవా మునకలన్నీ అయిపోయాయి కదా

ఎవరా మునుగులేస్తున్నావు నీకోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కో ఇన్సిడెన్స్ చూసావా మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈ లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమైనా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్త మందూరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను జరిగిందా కుం కురం చెప్పకుండా ఓర్పడిపోయిన బాగుంటాను ఓర్పడిపోయిన బాగుంటే అసలు ఏం జరిగిందంటే ఏమైంది చెప్పం గారు

అయ్యా ఈ భాగవతం ఒక నిమిషం అత్త మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మ గారిని బయట కొట్టింది బాబు రాయితడితే వెనకాల కదా తగలాలి మోహన్ అసలు నువ్వెందుకున్నారు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో అది పోయిందండి ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా ఇది మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన చేయలే ఇది ఇది అత్తయ్య గారి లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించి కాపాడి చేయలే ఇది అత్తలు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెరా చెప్పు ఈ పని నువ్వు చేసావు ఇంకెవరు చేయించారు కళ్ళో కూడా చెనిచే మీ చేతులు కింద చేతులకి పాపంటుకోవా మామ వెంటనే వెండి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు జరుగుతున్న సంఘటనన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళు కనిపిస్తున్నారు ఇన్సిడెంట్ ఈ అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రై నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలు రా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి బాన్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ పాస్పోర్ట్ జాగ్రత్త అలాగే రే ఉదయ్ ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటా నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనా వచ్చిన ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలో తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీ మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే నేను అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముల సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే స్వామి లగేజ్ కిందకి తీసురా అలాగనమ్మా చెప్పాను కదరా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా నేను తను తీసుకెళ్తాను ఇదేంటి మాపలే ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్గా కొన్ని సంఘటనలు జరిగాయని అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది హే నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావేంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు ఏ కుసం కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏ ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడ తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరే వాడవా రే ఏంట్రా ఈ మాటలు ఇంకా అక్కా అక్క అంటూ పట్టుకు ఎంతలో ఉండాలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరా ఉదయ్ జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవుటో ఏంటి కంట్రోల్ తప్పి లిఫ్ట్ రాస్తే గారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట అరే ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ నాన్న అన్న చేస్తారని అనుమానమా అది కాదురా బాడరా మరి దగ్గర బయట మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడవా ముందు బయట నేను మాట్లాడిన తప్పనిపిస్తే మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నశాంతిగా ఉండని బా ముందు వికటించిపోవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను నీకేం తెలియదు నువ్వు నేనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు నేనా మాట్లాడుతున్నాను మీనా మీనా నేను చెప్పేది విను చెప్పేది విను నా మాట విను మీనా మీనాక్షి చెప్పేది విను మీ మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికెళ్ళినా దీనివల్ల జగబయే వాడికి ఇద్దరు సఫరబర్స్ దాయ ఉదాయి ఉదాయి అట్లాంటివి మాట్లాడాలనుకు ఆ కుట్లాంటి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండ ఇచ్చాడు అన్ని దినాలు నీ అడే చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు బాయ్ విలేబోగా వేలే పరగ వేలే పరగ పడా ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి అంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి వేదవ డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలని ఉంది రా గీత వచ్చాయి నా ప్రేమ ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదత్తపు మనుషులు ప్రేమ రాహిత సమాచారం సంఖ్యలు తెంచుకుని నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోటిలో కూతురులో ఇంత ధైర్యాన్ని ఓడిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా